హలో, నేను మీ csrao. Telangana కాంగ్రెస్లో ఏం జరుగుతుంది? Teenmar Mallanna వ్యాఖ్యానించిన విధంగానే జరగబోతుందా? రేవంత్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గంలో లాస్ట్ సీఎం తెలంగాణకి, కాబోయేటువంటి రోజుల్లో రాబోయేటువంటి సీఎం బీసీ వర్గానికి సంబంధించినటువంటి లీడరేనా అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. దానికి సంఘీభావంగా పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు చాలా క్లియర్గా రాబోయేటువంటి ఎన్నికల్లో బీసీ సీఎం అభ్యర్థి రాబోతున్నారు, ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో సీఎంగా బీసీ అవుతారు అనేటువంటి విషయాన్ని ఆయన మీడియా ముఖంగానే చెప్పారు. అయితే ఈ టర్మ్లో రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అని చెప్పేటువంటి విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. అయినప్పటికీ రెండో కృష్ణుడు బీసీ సీఎం అయ్యే అవకాశం ఉన్న తెలంగాణలో అనేటువంటిది కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా వినిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ చరిత్రను తీసుకుంటే పూర్వం సోనియా గాంధీ గారి కంటే ముందు తీసుకుంటే కనుక సీల్డ్ కవర్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి ఎవరు అనేది బయటికి వచ్చేది. సీల్డ్ కవర్లో పేరును పంపించేవాళ్ళు. సిఎల్పి ఆ సీల్ కవర్ను ఓపెన్ చేసేసి ముఖ్యమంత్రి ఎవరు పేరు ఉందని చెప్పి చూసుకొని దాన్ని బట్టి సిఎల్పి ఎంపిక చేసుకునేది. అలాంటి సంస్కృతి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో రాబోతుందా అనేటువంటిది ఇప్పుడు అంతర్గతంగా చర్చ జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే, గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం ఒకళ్ళు చేస్తారు, ఆ తర్వాత ఇమీడియట్గా సంవత్సరానికే ఇంకొకళ్ళు మారుస్తారు, 6 నెలలకు కూడా మార్చినట్టు సందర్భాలు ఉన్నాయి. రెండో సంవత్సరం ఇంకొకళ్ళు మారుస్తారు. చెన్నారెడ్డి, జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని ఇలా రకరకాలుగా మార్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకే కాంగ్రెస్ పార్టీలో ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు కూడా అని అంటూ ఉంటారు. అలాంటి సంస్కృతి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో లేదు అనేది చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ తెలంగాణలో ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల దృష్ట్యా రెండో కృష్ణుడు ఉంటాడేమో అనేటువంటి ఒక టాక్ చాలా బలంగా నడుస్తుంది. రాహుల్ గాంధీ గారిని కలవడానికి కూడా అపాయింట్మెంట్ రేవంత్ రెడ్డి గారికి లేదు అనేది కేటీఆర్ గారు చెప్పేటువంటి మాట. కాదు, ఇటీవల రేవంత్ రెడ్డి గారిని కలిసి రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారిని కలిశారు. పైగా మన్మోహన్ సింగ్ గారు చనిపోయిన తర్వాత జరిగినటువంటి అంత్యక్రియల్లో రాహుల్ గాంధీ గారి పక్కన రేవంత్ రెడ్డి గారు కనిపించారు. పైగా రాహుల్ గాంధీ గారు పిలిచి రేవంత్ రెడ్డి గారిని అంత్యక్రియల్లో ఆ వాహనం మీద పక్కన నిల్చోబెట్టుకున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత కేటీఆర్ గారు చెప్పేటువంటి మాటలు అంతా కూడా అబద్ధము అని చెప్పేది అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి గారు ఈ టర్మ్ వరకు ముఖ్యమంత్రి ఆయనే, ఆయన్ని మార్చేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటిది ఒక వర్గం బలంగా వినిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు కాకుండా ఎవరైనా సరే ముఖ్యమంత్రి అభ్యర్థిగా ముందుకు వస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూలిపోయేటువంటి అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబట్టే కేసీఆర్ గారు వేస్తున్నటువంటి ఎత్తుగడలు, కేటీఆర్ గారు వేస్తున్నటువంటి వ్యూహాలు, హరీష్ గారు వేస్తున్నటువంటి రాజకీయ చదరంగపు ఎత్తుగడలు, వీటన్నిటినీ ఎదుర్కోగలుగుతున్నారు. వేరే వాళ్ళు అయితే కనుక కేసీఆర్ గారు కల్వకుంట్ల ఫ్యామిలీ చేసేటువంటి ఎత్తుగడలకి ప్రభుత్వాన్ని పడిపోయేలాగా చేసిండేవాళ్ళు అనేది ఒకటి కాంగ్రెస్ పార్టీలో బాగా బలంగా ఉంది, అధిష్టానంలో కూడా అదే ఉంది. అయితే ఈ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు కూడా అంతర్గత విభేదాలు ఎక్కువగా ఉంటాయి. దాంట్లో భాగంగానే ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలను మార్చడం జరిగింది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలని మార్చేటువంటి సంస్కృతి ఎక్కువగా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉండేది. ఇప్పుడు దీపాదాస్ మున్షిని మార్చేయటం, ఆ ప్లేస్లో వేరే వాళ్ళని నియమించడం, అంతకుముందు ఠాగూర్ని మార్చడం, ఆ ప్లేస్లో ఇంకొక అతన్ని తీసుకురావడం, ఇలా రకరకాలుగా జరిగినాయి. ఎన్నికల ముందు జరిగినటువంటి ప్రక్రియ, ఎన్నికల తర్వాత జరిగినటువంటి ప్రక్రియను మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలుగా, తెలంగాణ ఇన్ఛార్జీలుగా ఎవరు వచ్చినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారి యొక్క హవా, రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి చరిష్మాని కాదనలేరు. ఆ చరిష్మాతోటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పి నమ్మేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్లస్ రేవంత్ రెడ్డి గారు కాంబినేషన్ కాబట్టి అధికారంలోకి రాగలిగారు. కాంగ్రెస్ పార్టీ ప్లస్ రేవంత్ రెడ్డి గారు కాకపోతే అప్పుడు ఈక్వేషన్స్ మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ ఫిక్స్ అయిపోయింది. అధిష్టానం కూడా అదే ఆలోచనతో ఉంది. కాకపోతే ఇప్పుడు తెలంగాణలో చేసినటువంటి కులగణన, ఆ కులగణనను బేస్ చేసుకొని బీసీలకు సంబంధించినటువంటి జనాభా సంఖ్య, జనాభా నిష్పత్తి ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి. ఈ జనాభా, బీసీ జనాభాని తక్కువ చేసి లెక్కించారనేది Teenmar Mallanna అభిప్రాయం. ఆ అభిప్రాయాన్నే బీసీ వేదికగా ఇటీవల జరిగినటువంటి వరంగల్ సభలో ఆయన అనౌన్స్ చేశాడు. రాబోయేటువంటిది బీసీ రాజ్యమేను, బీసీలకు రాజ్యాధికారం కావాలని చెప్పేసి Teenmar Mallanna గారు బాహాటంగానే ఆయన పోరాడుతున్నారు. దాంట్లో భాగంగా ఆయనకి ఆల్రెడీ షోకాజ్ నోటీసులు కూడా ఇచ్చారు. పార్టీ ఎమ్మెల్సీగా ఉంటూ పార్టీ అధిష్టానానికి కట్టుబడకుండా ఆయన వ్యక్తిగతంగా బీసీలు సీఎం ఉండాలి, బీసీలే సీఎంగా ఉండాలి, రెడ్డి రాజ్యాంగం లేదంటే రెడ్డికి సంబంధించిన రాజ్యాధికారం ఇవన్నీ ఉండకూడదు, ఉండటానికి అవకాశం లేదు, అసలు రెడ్లు వెలమల ఓట్లే అవసరం లేదు, బీసీలు తమ ఓట్లు తాము వేసుకుంటేనే చాలు, మాకు 55% దాకా ఓట్ బ్యాంక్ ఉంది, మా ఓట్ బ్యాంక్ మాకు చాలు అని చెప్పి ఆయన ఒక స్లోగాన్ని అందుకున్నాడు. దానికి కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణా సంఘం సీరియస్ అయింది, నోటీసులు ఇచ్చింది సినిమా మల్లన్నకి. మరి ఇప్పుడు పీసీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీలకు రాజ్యాధికారం కావాలి, రాబోయేటువంటి ఎన్నికల్లో బీసీ సీఎంఏ ఉంటారు అనేటువంటి విషయాన్ని పీసీసీ అధ్యక్షుని హోదాలో ఆయన ప్రకటించారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి గారు ఉన్నారు.
మరి పీసీసీ అధ్యక్షుడేమో డిఫరెంట్గా ప్రకటన చేస్తున్నారు. సాధారణంగా ఎన్నికలప్పుడు ముఖ్యమంత్రి ఎవరుంటే ఆయన ఆధ్వర్యంలో ఎన్నికలకు వెళ్తారు. ఆ తర్వాత గెలిస్తే సిఎల్పి సమావేశం పెట్టుకుని ఆ సిఎల్పి సమావేశంలో ఎవరు సిఎల్పి లీడరు ఎన్నుకుంటారు. ఆ ఎన్నికలో ఎవరు ఎంపిక అయితే వాళ్ళని సీఎం చేస్తారు. కానీ ఎప్పుడో ఎన్నికలు 2023లో ఎన్నికలు అయిపోయినాయి, మళ్ళీ 2028లో ఎన్నికలు. 2028 ఎన్నికల నాటికి ఏం జరుగుతుందో తెలియదు. కానీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు మాత్రం 2028 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, అప్పుడు బీసీసీఎం అవుతారు తెలంగాణకి అనేటువంటి విషయాన్ని ఇప్పటి నుంచే చెబుతున్నారు. ఇది పార్టీకి అంతర్గతంగా నష్టంతో పాటు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కూడా నష్టము అనేటువంటి అభిప్రాయాన్ని కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. పైగా రెడ్డి సామాజిక వర్గం Teenmar Mallanna చేసినటువంటి వ్యాఖ్యల మీద ఇప్పటికే మండిపడుతూ ఉంది. ప్రధానమైనటువంటి ఓటు బ్యాంకు కాంగ్రెస్ పార్టీకి రెడ్డి సామాజిక వర్గం. మరి ఆ ఓటు బ్యాంక్ మీదనే ఇప్పుడు Teenmar Mallanna వ్యతిరేకత వ్యక్తం చేస్తూ ఉంటే రాబోయేటువంటి రోజుల్లో బీసీ సీఎం కాబోతున్నారని చెప్పి పీసీసీ అధ్యక్షుడే ప్రస్తావిస్తే మరి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి అనే దాని మీద ఒక చర్చ జరుగుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూలిపోయే అవకాశం ఉంది అనేది ఫామ్ హౌస్లో కూర్చున్నటువంటి కల్వకుంట్ల ఫ్యామిలీ భావిస్తూ ఉంది. దానికి రకరకాల ఈక్వేషన్ చెప్తుంది, నెంబర్ గేమ్ చెప్తుంది. బీజేపీ ఒకవైపు కాచు కూర్చుంది. ఇలాంటి సమయంలో పీసీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు చేసినటువంటి ప్రకటన ఒక దుమారాన్ని లేపుతున్నటువంటి సిచ్యువేషన్లో మరి రేవంత్ రెడ్డి గారు మొదటి కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు ఆయనేనా, లేదంటే వేరే వాళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉందా? దీని మీద మీ కామెంట్ చేయొచ్చు. Thank you very much.